అన్నతో విభేదించి ఇవాళ అన్నగారి శత్రువులతో చేతులు కలిపి పదేళ్ల క్రితమేమో మా కుటుంబాన్ని చిన్నాభిన్నం చేస్తున్నారు నా తండ్రి ద్వారా అధికారాన్ని పొంది నా తండ్రితో సహా మా కుటుంబాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు అన్యాయంగా అక్రమంగా కేసులు కట్టి మమ్మల్ని బజారు పాలు చేస్తున్నారు అని చెప్పి మాట్లాడినటువంటి ఆవిడ ఇవాళ అదే జెండా మోసే స్థితిలో అది ఆవిడది ఏ రకమైనటువంటి నడవడిక జెండా మోయటమే కాకుండా ఇవాళ బజార్కి ఎక్కి సొంత అన్నని ఏ రకంగా మాట్లాడుతుందో ఆవిడ మరి మాట్లాడినప్పుడు యుద్ధంలోకి వచ్చిన తర్వాత అన్నని దూషిస్తున్నప్పుడు అన్న సైన్యం ఏం చేస్తారు ఆఖరికి పవన్ కళ్యాణ్ గారి యొక్క మనుషులు పవన్ కళ్యాణ్ గారిని ఫాలో అయ్యేటువంటి ఫ్యాన్స్ కానీ చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారిని వస్తే సినిమా పరిశ్రమ గురించి ఎన్ని తిట్టారు మీరు చెప్పేటువంటి మీ జనసైన్యా జనసైకులు ఏంటిది అది జనసైకులు జనసైన్య వాళ్ళు ఎవరు ఎన్ని చిరంజీవిని దూషించారు అప్పుడు మీ నోరేమైంది ఒక్క మాట అరే ఎదవల్లారా మా అన్నయ్యదా రా అని ఒక్క మాట మాట్లాడావా మాట్లాడకపోగా ఇవాళ సన్నయ్య నొక్కులు పత్తిత్తి కబుర్లు మాట్లాడుతున్నారు ఇక నీతులు మీ దగ్గర నుంచి చెప్పాలి మీరేం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని ఏం మాట్లాడారు నా తల్లిని దూషిస్తారా నా తల్లిని దూషిస్తారా అని చెప్పి రంకెలేశారు సిగ్గు శరమన్నోడు ఎవడన్నా నిజంగానే తల్లి తండ్రి చెల్లి అనేటువంటి భార్య అనేటువంటి బంధాలకు విలువచ్చేవాడు అయితే తల్లిని తిట్టిన వాళ్ళని ఇవాళ ఎవడైనా తల్లిని తిట్టిన వాళ్ళని ఏం చేస్తారు చేతనైతే ఆడి మోస్తారు లేదంటే భగవంతుని కోరుకుంటారు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్